దానికైతే సకినాలు ఇంకా ఫినిషింగ్ అయితే వచ్చేసాయి. ఇంకొక 2 వాయిలు అయితే అయిపోతుంది. అవి వేసేసి ఇంకా లాస్ట్ గౌరమ్మ ఒకటి ఉంది. ఈ గౌరమ్మ మనం ఫస్ట్ వేస్తాము వేసి చేసేటప్పుడు, కానీ గోలిచ్చేటప్పుడు మాత్రం లాస్ట్ చేస్తామన్నమాట. ఎందుకు అనేది నాకు రీజన్ తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్ అప్పుడు మర్చిపోవద్దు. ఇదిగోండి, మనం గిన్నె పట్టించుకొచ్చుకున్న పిండిని మళ్ళీ ఒకసారి జల్లించుకోవాలి. ఎందుకంటే మరీ మెత్తగానైతే రాదు, కొంచెం నూకనైతే వస్తుంది. ఎంత మెత్తగా పట్టినా కానీ నూకనైతే వస్తుంది కాబట్టి ఒకసారి జల్లించుకోవాలి. అప్పుడే మనం చేసుకునేటువంటి ఈ యొక్క పిండితో మనము కావాలంటే సకినాలు చేసుకోవచ్చు, అరిసెలు చేసుకోవచ్చు. రెండింటికి ఒకటే పిండి అంటే నాకు ఇంతకుముందు తెలియదు. ఈ మధ్య చూసాక ఓ అరిసెల పిండి అన్న సకినాల పిండి అన్న ఒకటేనా అని. ఎందుకంటే రెండింటికి కూడా పొడి పిండి కాకుండా తడి పిండి వాడతారనమాట. అది ఒకవేళ సకినాలు చేసుకున్నా అరిసెలు చేసుకున్నా కానీ పిండిని అయితే జల్లించుకోవాలి. ఇప్పుడైతే మనం సకినాల కోసం మంచిగా జల్లించుకుంటున్నాము. ఎందుకంటే పైన నూకలాగా వస్తుంది, దాన్ని మనము దీనికైతే మంచి మెత్తగా వస్తుంది. ఇలా మంచిగా జల్లించి వచ్చినటువంటి ఆ నూక ఉంటుంది చూడండి, దాన్ని మనము ఇడ్లీ రవ్వ కానీ లేదంటే ఉప్మా రవ్వ లాగా వాడుకోవచ్చు, లేదంటే ముగ్గు పిండి కానీ వాడుకోవచ్చు. కడప మీద వేసే ముగ్గు ఉంటుంది కదా, ఆ యొక్క ముగ్గు పిండి కిందనైనా వాడుకోవచ్చు. దాన్ని మనము ఈ యొక్క క్యాండి మూత ఉంది కదా, ఆ మూతలో వేసేసుకుంటున్నాను. ఇదే విధంగా మిగిలిన పిండి అంతా పట్టుకుందాం. ఎందుకంటే ఇలా ఉండాలి పిండి, కరెక్ట్గా ఉంది సార్. అయితే ఇలా మంచిగా అంతా జల్లించేసుకుందాం. ఇదిగోండి, అంతా కూడా జల్లెడ పట్టేసుకొని కొంత పాట అయితే తీసి అరిసెలకైతే పిండి కలిపేసి పెట్టుకున్నాను. ఇప్పుడు సకినాల పిండి కలుపుకుందాము. ఉప్పు, ఓమనే ఎక్కువగా వేయాలి, దీనిలో అసలు కారం ఏమి వేయరు. తర్వాత వచ్చేసి నువ్వులు కావాలి అంటే పచ్చిమిర్చి ఉంటుంది కదా, పచ్చిమిర్చిని కచ్చపచ్చ మిక్సీ పట్టేసుకొని వేసుకోవచ్చు. నువ్వులు అంటే ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటారు, బాగుంటాయి టేస్ట్. వేసేసి అంత మంచిగా కలిసేలాగా కలిపేసుకుందాం. ఫస్ట్ వాటర్ వేయకంటే ముందు ఇక్కడ మనము నార్మల్ వాటర్ వేసుకుంటాము. ఇక్కడ పిండి ఉప్పడానికి మనము నీళ్ళు మసలు పెట్టుకొని వేడి నీళ్ళు పోయాలి, లేకపోతే వేడి నీళ్ళు పిండి పోయాలి, అట్లా ఏమి ఉండదు. నార్మల్ వాటర్ పిండిలోనే మనం వేసుకోవాల్సింది ఉప్పు, ఓమ, నువ్వులు. కావాలి కారంగా కావాలనుకుంటే పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవచ్చు, లేదంటే కారపొడైనా వేసుకోవచ్చు. నాకు ఇప్పుడు మీకు చెప్తూ ఉంటే గుర్తుకొచ్చింది, కొంచెము పచ్చిమిర్చి పేస్ట్ చేసి కూడా వేస్తాను కొంత పాటికి. మనం వేసినవి అయితే ఫస్ట్ అంతా కలిసిలా కలుపుకొని పచ్చిమిర్చి అయితే మిక్సీ పట్టుకొచ్చుకుందాం. పిండి డ్రై అవ్వకుండా ఉండడానికి పిండిని ఇట్లా ఒత్తేసి పెట్టేస్తారనమాట. ఇప్పుడు దీంట్లో మనము ఉప్పు, వామ, నువ్వులు వేసాం కదా, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ మంచిగా పిండి కలిసేలా కలిపేసుకుని దీన్ని రెండు పార్ట్లుగా సపరేట్ చేసుకుందాం. ఒకటేమో స్పైసీగా చేసేవి, ఒకటేమో చప్పగా చేసేవి. రెండుగా సపరేట్ చేసుకున్నాక అప్పుడు చప్పగా చేసుకునే దాంట్లో ఏం కలుపుకోవాల్సిన అవసరం లేదు, ఓన్లీ వాటర్ ఒకటి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. కారంగా తినే వాటిలో పచ్చిమిర్చి మిక్సీ పట్టుకొని తెచ్చేసుకున్నాం.
వీటిని రెండు పార్ట్స్గా సపరేట్ చేసుకుందాము. ఇంకా నేను కారంలో ఏమి మిరపకాయలు మిక్సీ పట్టుకుని, మిరపకాయలు మిక్సీ పట్టేటప్పుడు దాంట్లో సాల్ట్ ఇట్లా ఏం వేయలేదు. ఇప్పుడు దీంట్లో మిక్సీ పట్టుకున్నటువంటి కారం ఉంది కదా మిరపకాయలు, ఆ యొక్క కారం వేసేసి దాంట్లో కొన్ని వాటర్ పోసేసి వేసేసుకుందాం. పిండి వేద్దాం అనుకున్నాను, పిండి ఎందుకు, ఫస్ట్ ఈ యొక్క వేసినటువంటి మిరపకాయలు ఉన్నాయి కదా మిక్సీ పట్టిన మిరపకాయలు, ఇదంతా కూడా మంచిగా ఫస్ట్ వాటర్ వేయకంటే ముందే అంత దీంట్లో కలిసేలాగా కలిపేసుకుందాం. ఇలా మంచిగా అంతా రెండు చేతులతో కలిపేసుకున్నాం అనుకోండి, ఈజీగా కలిసిపోతుంది. ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు ఒక చేతి కంటే రెండు చేతులతో వాడితే నీట్గా తొందరగా అయిపోతుంది. ఎలాగో చేతి కడుక్కున్నప్పుడు ఒక చేతిని కడగం కదా, రెండు చేతులు కడుక్కుంటాము, కడుక్కోవాలి కూడా. ఇలా మంచిగా ఇలా అనడం వల్ల మనకు ఇప్పుడు కారం వేసాం కదా, ఆ కారం అనేటువంటి మంచిగా పిండిలో మిక్స్ అయిపోతుంది. అమ్మ చేస్తుండే 5 కిలోలు 6 కిలోలు అసలు ఎట్లా చేస్తున్నా అనిపిస్తుంది. ఇప్పుడు అన్ని రకాల పిండి వంటలు చేస్తుండే, మురుకులని, అప్పాలని, గరిజలని, చెకోడీలని, మురుకులని, సన్నపూస అని, దొడ్డు పూస అని మస్తు ఓపికతో చేస్తుండే. అంత ఓపిక నాకైతే లేదు. కానీ ఇప్పటి జనరేషన్లతో కంపేర్ చేస్తే ఓపిక ఉందని అనొచ్చు, కానీ అమ్మతో కంపేర్ చేస్తే అమ్మకున్నంత ఓపిక అయితే నాకు లేదని చెప్తాను. ఇంకోటి మిక్సీ జార్లోనే వాటర్ వేసేసుకుందాము. ఇంకా దీంట్లో కారం ఉంటుంది కదా, వేస్ట్ చేయడం ఎందుకు, ఇదే వాటర్ పోసేసి ఇప్పుడు పిండిని మంచిగా కలిపేసుకుందాం. కలిపేసి క్యాన్లోకి ఎత్తేసుకుంటాను. పిండి దేంట్లో అయితే పట్టించుకొచ్చుకున్నానో దాంట్లో ఎత్తేస్తాను. ఇది కలిపేసుకున్నాక నార్మల్ ఉంది కదా, అది కూడా కలిపేసుకుందాం. ఇదంతా కలిపేసి పిండి ఒకసారి ఇల్లంతా ఊడ్చేసుకొచ్చుకొని, ఆల్రెడీ పొద్దున్నే ఈ యొక్క బియ్యం ఆరబెట్టడానికి బెడ్షీట్ వాడాను, అదే బెడ్షీట్ ఆరబెట్టేసాను. అదే బెడ్షీట్ వేసేసుకొని మంచిగా ఒత్తేసుకుంటాం. రెండు వరుసలు బెడ్షీట్ వేసుకున్నాం అనుకోండి మస్తు. ముందు రోజు మనము ఒక చెద్దరు కానీ బెడ్షీట్ కానీ వాష్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈరోజు మనం అప్పాలు చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. గిన్నెలు నీళ్ళు తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి మనకు మంచిగా సరిపోతుంది వాటర్. ఒకవేళ మనము ఇప్పుడు నీళ్ళు కలుపుకున్నప్పుడు ఎక్కువ అయింది అనుకోండి, అప్పుడు ఇట్లా దీంట్లో పొడి పిండే కలపొద్దు, అప్పుడు ఎట్లా టెన్షన్ అనిపిస్తుంది కదా. ఒకవేళ వాటర్ ఎక్కువ అయింది అనుకోండి, ఒక కాటన్ క్లాత్ తీసుకుని కాటన్ క్లాత్లో దీన్ని వేసేసామనుకోండి, ఒక 5-10 నిమిషాలు మొత్తం అంతా వాటర్ పీల్చేసుకుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి మిరపకాయలు అక్కడక్కడ ఉన్నాయనుకోండి తీసేసేయండి, పేలే ఛాన్సెస్ ఉంటుంది. వాటర్ ఇంకొంచెం పడుతుంది, సరిపోతుంది అనుకున్నాను కానీ సరిపోతుంది. పిండిని మంచిగా పొడి పిండి ఉన్నప్పుడు చాలా ఎక్కువ అనిపిస్తుంది, కానీ దీన్ని సారీ తడి పిండి ఉన్నప్పుడు ఎక్కువ అనిపిస్తుంది. దీన్ని మంచిగా ఇలా పిండి కలుపుకున్న తర్వాత చూస్తే ముత్తంత అవుతుంది. ఇప్పుడు ఎంత టైము 1 అవుతుంది. 2 o'clockకి స్టార్ట్ చేసినా కానీ 5, 6 అవుతుంది. ఒక్కదానే చేసుకోవాలి, ఒక్కదానే గోలించుకోవాలి కదా, టైం పడుతుంది. అందుకే కింద కూర్చొని మంచిగా బెడ్షీట్ వేసుకుని బెడ్షీట్ నిండా మొత్తం పోసేసుకున్నాం అనుకోండి, మంచిగా ఈజీగా ఉంటుంది. సరిపోయింది. పిండిని మంచిగా ఇలా కలుపుకోవాలి. పిండి కలపడంలో ఉంటుంది సకినాలు. అమ్మది పెద్ద తెల్ల తట్ట ఉంటుంది, ఆ తెల్ల తట్టలో పోసేసి కలుపుతుంది. మా పక్కింటి కూడా మా మమ్మీ వేసిస్తుంది. అదే అనిపిస్తుంది మనం పెరిగిన వాతావరణానికి పెళ్ళైనాక అత్తారింటికి వచ్చిన వాతావరణానికి చాలా తేడా ఉంటుంది. మా పక్కింట్లో వాళ్ళని కూడా తన ఇంట్లో సొంత పిల్లలాగా చూసుకుంటుండే. ఇక్కడికి వచ్చాక చూస్తే రివర్స్ అనమాట. ఇంకా మనుషులే నాకేం సంబంధం లేదు అన్నట్టుగా ఉన్నారు. అందుకే ఆడపిల్లకు ముందే అన్ని పనులు వచ్చి ఉండాలి. తినడానికి కొందరు వస్తారు కానీ చేయడానికి అమ్మో నాకేం రాదని చెప్పేస్తారు. పనులన్నీ మనకు వచ్చినాయి అనుకోండి. నాకు ఈ యొక్క అరిసెలు ఒకటి రాకపోయేది. ఇప్పుడు మా ఆయనకి అరిసెలు ఇష్టం ఉంటుంది, వాళ్ళ మమ్మీని చేయమంటే నాకు రావంటుండే, కానీ అలా కొడుకు వచ్చినప్పుడు మాత్రం చేస్తుండే. నాకు ఎందుకు ఆ రోజు బాధ అనిపించింది. సరే పాపం అంత ఇదిగా అన్నప్పుడు వాళ్ళ మమ్మీ చేయలేదు, సరే నేను నేర్చుకొని చేస్తే ఏమైతే 2 సార్లు 3 సార్లు ట్రై చేశాను. 3 సార్లు ఫెయిల్ అయింది, నాలుగోసారికి సక్సెస్ అయింది. ఏదైనా మనం చెయ్యాలి అనుకున్నా దేనైనా చేయగలుగుతాం. మన పిల్లలకైనా మన హస్బెండ్కైనా చేసి పెట్టాల్సిన బాధ్యత మనదే కదా. కొంతమంది పేరెంట్స్ ఉన్నా లేనట్టే, అప్పుడు మనమే చేయాలి. మనకు వచ్చింటే ఎవరిని అడగాల్సిన పనేమో. ఇదిగా ఇలా కింది సారిపోతూ ఉంటుంది చూడండి, ఇలా ఉండాలి పిండి. దీన్ని ఇలా ఇలా అంటూ ఉంటే ఇంకొంచెం వాటర్ వేయాలి, ఆగండి. ఫస్ట్ గౌరమ్మకి బొట్టు పెట్టి తర్వాత మనం కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ ఒక్క నిమిషం వీడియో అడ్జస్ట్ చేద్దాం. ఇంకోటి ఈ యొక్క సకినం పైనుండి గౌరమ్మ పైనుండి సకినం వేస్తూ రావాలి. మన ఇష్టం, 5 చుట్లు వేసుకుంటామా, 3 చుట్లు వేసుకుంటామా, దానిపైన ఇంకా డిజైన్స్ వేసుకుంటామా అనేది మన ఆప్షనల్. ఇలా చేతును టర్న్ చేస్తూ పోతుంటే వస్తుంది. ఫస్ట్ టైం చేసేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది కదా, చేతి కొంచెం వాటర్ అద్దుకోవాలి పక్కన గిన్నెలో పెట్టుకొని. తర్వాత మళ్ళీ కొంచెం పిండి తీసుకొని చేతికి వాటర్ ఉంది కదా దాంతో ఇలా ఇలా అంటే వస్తుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి అమ్మో ఇలానే అనిపిస్తుంది, కానీ చేస్తుంటే అదే వస్తుంది. మేము మాకైతే చిన్నప్పటి నుండి అలవాటు అనమాట. ఇంట్లో అమ్మ వాళ్ళు కంపల్సరీ చేసేవాళ్ళు. ఇంట్లో అమ్మ ఏ పని చేస్తే అమ్మతో పాటు అన్ని పనులు చేయడం అలవాటు.
అమ్మ ఏ పని చేసినా ఆ పనిలో ఇన్వాల్వ్ చేసేదనమాట. అందుకే చిన్నప్పటి మన పిల్లలకి అన్ని పనులు నేర్పించామనుకోండి. ఈరోజు అఖిల్ ఇంట్లో ఉండి అఖిల్ కూడా సకినాలు నేర్పిద్దాం అనుకున్నా. నాకైతే నా ఫ్రెండ్ వాళ్ళ పాప ఉంటే చాలా చిన్న, మా చిన్న 2 ఇయర్స్ 3 ఇయర్స్ చిన్నది. అసలు ఆ పాప వేస్తే సకినాలు ఎంత బాగా వేస్తుంది. ఎందుకంటే మనం చిన్నప్పుడు మనం అలానే నేర్చుకున్నాం, మన పిల్లలకు అవే పనులు నేర్పించాలి. నేర్పిస్తే వాళ్ళకి కావాలన్నప్పుడు తినాలనిపించినప్పుడు ప్రతిసారి మనం చేసి పెట్టడానికి ఉండం కదా. మనం లేని రోజు వాళ్ళకి తినాలనిపిస్తే వాళ్ళకి వాళ్ళు చేసుకోగలుగుతారు. బయట నుండి ఆర్డర్స్ పెట్టుకోవడం అనేది చిన్నప్పటి నుండి అలవాటు చేసేస్తున్నారు చాలామంది పేరెంట్స్. వాళ్ళకి రాక మనకు మనం రాదు అనేది ఏముండదు, చేస్తూ ఉంటే ఏ పని చేయగలుగుతాం. చేతి కొంచెం వాటర్ చుక్క అద్దుకొని అక్కడక్కడ గ్యాప్స్ ఉంటాయి కదా, ఆ గ్యాప్స్ని తర్వాత టర్న్ లాస్ట్ ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటిని అనేసుకోవాలి. మీకు ఫ్రంట్ కెమెరా చూపిస్తాను దీన్ని. ఇలానే దాని చుట్టూ గ్యాప్స్ లేకుండా మొత్తం బెడ్షీట్ వేసుకొని వేసేసుకోవాలి. కొంచెం మందంగా ఉన్నటువంటి కాటన్ క్లాత్ పైన వేసామనుకోండి, దీనికి ఉన్నటువంటి వాటర్ ఉంటుంది కదా, ఈ యొక్క వాటర్ అంతా పీల్ చేసుకుంటుంది అనమాట. అందుకోసమే కాటన్ క్లాత్ పైన వేసుకుంటారు. యాక్చువల్గా చెద్దర్లు పెద్ద పెద్ద చెద్దర్ల పైన వేసుకుంటారు. 3 చెద్దర్లు ఇప్పుడంటే మనం కొంచెమే వేస్తున్నాం. ఇప్పుడు ఎంత 2.5 kgs 2 kgs వేస్తుంది. అసలు మా మమ్మీ అయితే 5 kgs 6 kgs 10 kgs కూడా చేసిన రోజులు ఉన్నాయి. అప్పుడు ఏం చేస్తారు, పెద్ద పెద్ద చెద్దర్లలో పోసేవాళ్ళు. 2-3 చెద్దర్లలో పోస్తే ఒక చెద్దర్ నిండిన తర్వాత మళ్ళీ ఒకరు పోయి కడాయి దగ్గర కూర్చొని గోలిస్తూ ఉంటే మిగిలిన ఇద్దరు ఇంట్లో కూర్చొని చేసేవాళ్ళు. ఒకటే ఇంట్లో వాళ్ళని చేసుకోవడం కష్టం కదా, పక్కింట్లో చేస్తే మనం పోయి వాళ్ళకి హెల్ప్ చేయడం, మన ఇంట్లో చేసుకుంటే పక్కింటి వాళ్ళు వచ్చి హెల్ప్ చేయడం, అలా చేస్తూ ఉండేవాళ్ళు. మంచిగా అనిపిస్తుంది అసలు. ఇప్పుడు ఏంటి, మనకేం తినాలనిపిస్తే జొమాటో ఉందా ఆర్డర్ పెట్టేసుకుందామా అన్నట్టుంది. అలా కాకుండా మన పక్కన స్వీట్ హోమ్కి వెళ్ళి తెచ్చుకుందాం. అలా కాకుండా మన ఇంట్లో మనం చేసుకుని తింటే మనకు నచ్చినటువంటి స్పైసెస్ వేసుకోవచ్చు, మంచి హెల్తీగా చేసుకోవచ్చు. బయట చేసే వాళ్ళు ఎంత హైజీనిక్గా చేస్తారో తెలియదు కదా. నాకైతే బయట అసలు తినాలి అన్న ఫీలింగ్ అయితే మన ఫంక్షన్కి వెళ్తేనైతే ఈవెన్ ఐస్ క్రీమ్ కూడా తినాలనిపించలేదు తెలుసా, నమ్ముతారో నమ్మరో కానీ. మనకి మన ఇంట్లోనే ఫుడ్ అలవాటు అయ్యాక బయట ఫుడ్ ఏది తినాలనిపించదు. మీకు ఒకసారి ఫ్రంట్ కెమెరా చూపిస్తాను. ఇప్పుడైతే ఆరైపోయినాయి కదా, ఇదిగోండి మీకు జూమ్ చేసి చూపిస్తుంది దగ్గర నుండి ఫ్రంట్ కెమెరా నుండి. ఇంతకుముందు బ్యాక్ కెమెరాలో కాబట్టి కరెక్ట్గా కనిపించలేదు. ఇదిగోండి చేతిని ఇలా తిప్పుతూ, ఇంకా కొంతమంది వడివడి చేస్తూ కూడా వస్తుంది. నాకు వడివడి ఏం చేయను. కొంతమంది ఇంకా నువ్వులు బాగా క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటారు, నేనైతే నార్మల్గానే వేస్తాను. ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంచితే నాకు ఎందుకు ముక్కు వస్తాయేమో అనిపిస్తుంది. ఇదిగోండి ఒక గిన్నెలో కొంచెం వాటర్ పెట్టుకున్నాం, కొంచెం వాటర్ చాలు. చేతికి ముగ్గు వేసాను కదా, ముగ్గు కలర్స్ అట్లే ఉన్నాయన్నమాట. 4-5 సార్లు వాష్ చేస్తా కానీ పోవట్లేదు. వాటర్ కొంచెం ఎక్కువైతే మళ్ళీ మిగిలిన పిండికి అన్నం అనుకొని పోతుంది. మన పిండిని ఇలా ఒక 2-3 సార్లు మంచిగా అనేసి ఇలా 3 వేలతో అనేసి ఫస్ట్. యాక్చువల్గా ఫంక్షన్స్ టైంలో సకినాలు పోయాలనుకోండి, అన్నీ ఒకటే సైజులో పోసినప్పుడు కింద మధ్యలో ఇప్పుడు మనం గ్యాప్ వదిలేసాం కదా, అక్కడ ఒక ప్లేట్ మెజరింగ్ ఉంటుంది అనమాట. ఆ మెజరింగ్తో పోస్తారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ప్లేట్ తీసేసి మళ్ళీ ఇంకొక దానికి వేస్తారు. ఇదిగోండి ఈ గ్యాప్స్లో మనం ఇలా టచ్ చేయాలి. ఇప్పుడు ఇంతైనా వేసుకోవచ్చు, ఇంకా పెద్ద కూడా చేసుకోవచ్చు. చూపిస్తాను. పిండి అయిపోయింది కదా, దాని పక్క నుండి జాయిన్ చేస్తూ వచ్చేసేయాలి. చూడండి ఇప్పుడు ఇక్కడ దూరం వెళ్ళిపోయింది కదా, అంతే. గ్యాప్స్ లేకుండా ఇట్లా కవర్ చేయాలి. చూసారా, ఇంత ముందుకు వచ్చి ఇప్పుడు చేతికి వాటర్ కొంచెం ఒక 2 వేలకి అద్దుకొని ఇలా అనేసుకోవాలి అంతే. ఇదే విధంగా అన్ని సకినాలు పోసేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్గా అయితే సకినాలు చేయడం అయిపోయింది. మీకు కలర్ డిఫరెన్సియేషన్ తెలుస్తుంది. మా అత్త అబ్జర్వేషన్ అయితే చాలా సూపర్ ఉంటుంది. నేనైతే వేరే వాళ్ళు ఎందుకు పని చేస్తున్నాను, నేను అంత అబ్జర్వ్ చేయను. నాది కాని పనిలో నేను అసలు ఇన్వాల్వ్ కాను, అబ్జర్వ్ కూడా చేయను. చూసి కొన్ని ఏమో తెల్లగా ఉన్నాయి, కొన్ని ఏమో గ్రీన్గా ఉన్నాయి ఏంటి అని అడిగారనమాట. ఏంటి నేను కొన్ని చప్పై చేసా, కొన్ని గ్రీన్వి కారం చేసాను. నేను చేసేటప్పుడు నేనే చేసాను కదా, వీటిలో మా అత్త ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు, చేయడం రాదు కాబట్టి చెప్పాను అనమాట. ఇదిగోండి వీటిని అయితే ఫస్ట్ మనం ఏవైతే వేసామో అవి ఫస్ట్ తీసుకుంటూ రావాలి. లాస్ట్ వేసినవి లాస్ట్ తీసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఇలా తీసి ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోవాలి అంతే. అయ్యో చిన్నగా ఉన్నప్పుడైతే ఇరిగిపోతే ఇరిగిపోయిన ముక్కలన్నీ మళ్ళీ ప్లేట్లో వేసి మళ్ళీ పిసికి చేసేవాళ్ళం. ఇప్పుడైతే అంత ఓపిక లేవుగా, తినేటప్పుడు మాత్రం మేము ఇరుచుకొని తినమా, ఇరిగిపోతే ఏమైతే నాకు కాడికి వచ్చింది. కానీ ఒకప్పుడు అమ్మ చేస్తే ఎన్ని ఇరిగిపోయినా మళ్ళీ అన్నీ ఒక దగ్గర వేసేసి మళ్ళీ చేసుకునేవాళ్ళు. వీళ్ళు ఎంతమంది గుర్తుకుంది చెప్పండి, ఇరిగిపోతే మళ్ళీ వాటిని ఇంకోటి గోలిద్దాం. ఇంకోటి ఆయిల్ మంచి మసులుతా ఉంది. ఏమో ఈ మధ్యలో కాస్త భయం అనిపిస్తుంది, ఒకవేళ పేలితే నా మీద పడుతుంది బాగా కొత్త ఫోన్ కదా అని, మళ్ళీ కొనలేం కదా అనిపిస్తుంది. వీటికైతే కొంచెం గోలడానికి టైం పడుతుంది, కానీ ఆయిల్ చాలా తక్కువ పీలుస్తుంది తెలుసా. అవి గోలే లోపల మళ్ళీ ఇంకొక బాయ్ తీసుకొచ్చుకుందాం అంతే. ఫస్ట్ తెల్లయన్నీ తీసేద్దాం. తెల్లయన్నీ తీసేసినాక కలర్ తీసుకుందాం. ఫస్ట్ మనం తీసేటప్పుడు ఏంటంటే అన్నీ ఒకే సైజు ఉన్నాయని ఒకే దానిపైన వచ్చేలాగా సెట్ చేసుకోవాలన్నమాట. గది ముచ్చట. చిన్నగా ఉన్నాయి కదా, స్లోగా చేస్తే ఏమి ఇరిగిపోవు. ఇంతకుముందు చెప్పినాగా ఇరిగిపోతే తింటప్పుడు మాత్రం ఇరుచుకుని తినమా, గదన్నమాట మా పని. ఇదిగోండి మనకి ఎన్ని సుట్లు కావాలంటే అన్ని సుట్లు చుట్టుకోవచ్చు. సకినాలు అయితే ఒక వాయి అయిపోయింది. చూపిస్తాను మీకు ఎంత క్రిస్పీగా వస్తాయో చూసారా. ఇలా అంటే ఇలా విరిగిపోవాలి. అలా విరిగిపోవాలి అంటే మనము కాల్చుకునేటప్పుడు ఇలా బ్రౌనిష్ కలర్లోకి వస్తే మంచిగా వస్తాయి. తెల్లగా ఉంటే అవి కట్ కట్ వస్తాయి అన్నమాట. చూపిస్తాను నోట్లో వేసుకుని అలా క్రిస్పీ సౌండ్ రావాలి. ప్రీ స్టేజ్ని తీసేసామనుకోండి తెల్లగా ఉంటాయి, లోపల కుక్ అవ్వదు, ఆరిపోయిన తర్వాత గట్టిగా వస్తాయి. ఏవైనా మన పిండి వంటలు గోలకపోతే మంచిగా అప్పుడే గట్టిగా అవుతాయి అన్నమాట. లోపల ఉన్నటువంటి మాయిశ్చర్ ఉంటుంది కదా, అది ఆటోమేటిక్గా డ్రై అవుతుంది. ఇక్కడ మనకి ఆయిల్ కుక్ అవ్వదు కాబట్టి గట్టిగా కట్ కట్ వస్తాయి. ఇంకోటి నా దగ్గర పుల్ల లేదని ఫీల్ అయ్యాను. ఇంకోటి మీ దగ్గర దోశ తీసేటువంటి ఇలాంటి స్పూన్ ఉందనుకోండి, దీంతో వాడుకోండి మంచిగా.
సపరేట్ చేయడానికి వస్తుంది. తర్వాత వాటిని ఇలా తీసుకోవడానికి కూడా వస్తుంది, చూపిస్తాను. నేను ఇలా ప్లేట్లలో తెచ్చుకోవాలి. ఒక వాయి అయిపోయే లోపల ఇంకొక వాయి. తర్వాత కింద మాయిశ్చర్ లేకుండా పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది డైరెక్ట్ దాంట్లో మార్చేస్తాం కదా, కాబట్టి ఆయిల్లో చట్పట్ పట్ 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 వస్తుంది. ఇలా ఇదిగోండి, దీంతో నేను ఇలా మంచిగా మార్చుకుంటున్నాను. ఎంత బాగుందో నాకు ఇలా చేస్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఒక్కోసారి అనిపిస్తుంది మా ఆయన కొనుక్కుంటే అబ్బాయి ఎందుకు అంటారు, కానీ తను కొన్న ప్రతి వస్తువు మల్టీపర్పస్గా బాగా యూజ్ అవుతుంది. కొన్నప్పుడు మాత్రం ఇది ఎందుకు దీని డబ్బులు అలాగే చేసినామని ఇది కొన్నప్పుడు కూడా అన్నాను నేను, చిన్నది ఏమన్నా పెద్ద తీసుకున్నారు నువ్వు చిన్నోడు కలిపి అని. చూడండి, ఇంతకుముందు అరిసెలు చేసేటప్పుడు కూడా యూజ్ అయింది, దోశలకు యూజ్ అవుతుంది, ఇంట్లో ఏదైనా వంట చేస్తున్నప్పుడు ఎక్కువ క్వాంటిటీలో మంచి యూజ్ అవుతుంది. ఇలా అన్నింటినీ ఈ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి.